Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలే అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? ఓకే. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? So hundred percent reunion manifestation remedies అనేవి వర్కౌట్ అవుతాయి, ఓకేనా? సో ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి ఏదైనా సరే. రీయూనియన్ రెమెడీస్ అయినా, ఒక మేనిఫెస్టేషన్ రెమెడీస్ అయినా ఒక ఒక సంకల్పంతో స్టార్ట్ చేయాలి. ఎప్పుడు కూడా నెగిటివిటీలో చేయకూడదు, ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి, సరేనా? ఓకే. ఇంకా మరి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారం ఒకసారి చూద్దాం. సో దానికంటే ముందు ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ ఎనర్జీ అంటే చేతబడి, ఇంకా వచ్చేసి విద్యా వ్యాపారము, వ్యాపారంలో స్టెబిలిటీ లేకపోవడము, వ్యాపారంలో ఒక గ్రోత్ లేకపోవడము, ఓకేనా? సో వ్యాపారంలో ఒక నెగిటివ్ ఎనర్జీ రావడము, విదేశీ ప్రయాణము, ఆస్తి తగాదాలు, కోర్ట్ ఇష్యూస్, భూ తగాదాలు, సో ఇటువంటి వాటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను, సరేనా? సో ఇంకా వచ్చేసి మరి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం. మనకు భాద్రపద మాసం అయిపోయింది ఇప్పుడు, సారీ అండి, ఆశ్వయుజ మాసం స్టార్ట్ అయింది, ఓకేనా? శుక్లపక్షం. సో ఈరోజు తిథి వచ్చేసి తదియ, హస్త నక్షత్రము తదియ, ఓకేనా? సో తదుపరి తిథి వచ్చేసి చవితి, సరే అండి. సో హస్త నక్షత్రం ఈరోజు. సో మరి ఈరోజు మిథున రాశి వాళ్ళకు, తుల రాశి వాళ్ళకు చెప్తాను. మిథున రాశి వాళ్ళు వచ్చేసి సూర్య దర్శనం అనేది శ్రేయస్కరం, ఓకేనా? మిథున రాశి వాళ్ళకి. తుల రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం చదువుకోండి, సరే. సో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు, ఓకేనా? ఓకే, మనం ఈరోజు టారో రీడింగ్ స్టార్ట్ చేద్దాం. Let's get into our video. అసలు మీ పార్ట్నర్ ఆలోచనల్లో ఏం జరుగుతుంది, అసలు మీ పార్ట్నర్ ఆలోచనలో మీరు ఉన్నారా లేదా, అసలు మీ పార్ట్నర్ మీ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా లేదా, మనం ఈరోజు రీడింగ్లో చూద్దాం, ఓకేనా? మీ పర్సన్ నేము, మీ person date of birth imagine చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. So four of swords, Four of cups, King of cups, Three of pentacles, the devil card, Three of swords, Two of cups, the judgement. Okay, ఈ కార్డ్స్ అన్ని నేను క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఎక్కువగా ఇక్కడ చూడండి ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ తోటి వీళ్ళు ఏంటంటే మేబీ మీ పర్సన్ ఎక్కువగా స్పిరిచువల్గా ఉంటున్నారు, ఎక్కువగా గుళ్ళు తిరగడము, మేబీ మీ పర్సన్ ఎక్కువగా గుళ్ళు తిరగడము, డివైన్ని ప్రే చేయడం కనిపిస్తుంది. స్పిరిచువాలిటీలో ఎక్కువగా కనిపిస్తున్నట్లుంది మీ పార్ట్నర్. సో తనని తను కంట్రోల్ చేసుకోవడానికి మీ ఎనర్జీస్, అంటే తనని తను కంట్రోల్ చేసుకోవడానికి మీ ఎనర్జీస్ నుంచి, ఓకేనా, ఎక్కువగా స్పిరిచువాలిటీలో ఉంటున్నారు, గుళ్ళు తిరుగుతున్నారు తనను తను కంట్రోల్ చేసుకోవడానికి మీ ఎనర్జీస్ నుంచి అన్నమాట, ఓకేనా. అంటే మీతో మాత్రం ఓపెన్ అప్ అవ్వట్లేదు, కానీ మీరంటే చాలా ప్యాషన్ ఉంది వీళ్ళకు, డెఫినెట్గా చాలా ప్యాషన్ ఉంది. సో ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే పిల్లల గురించి, మేబీ మీ పర్సన్ మ్యా ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే పిల్లల గురించి కూడా ఆలోచిస్తున్నట్లుంది. ఒక్కోసారి తనను తానే తిట్టుకుంటున్నారు, విసుక్కుంటున్నారు, చాలా అగ్రెసివ్గా ఉంటున్నారు. అంటే వాళ్ళు వాళ్ళ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. ఇంకా ఆ టైంలో నోటికి ఏది వస్తే అది మాట్లాడడం, అబ్యూజింగ్ వర్డ్స్ యూజ్ చేయడం, చాలా అగ్రెసివ్గా ఉంటున్నారు, ఓకేనా. సో ఏంటంటే ఒక ఒక బ్లాక్ ఎనర్జీలో ఉన్నారన్నమాట టోటల్లీ, చాలా చాలా బ్లాక్ ఎనర్జీలో ఉన్నారు. అసలు అంటే maybe third party involvement, so black magic జరిగినట్లు కూడా కనిపిస్తుంది ఇక్కడ. సో డెఫినెట్గా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. సో ఎగ్జాక్ట్లీగా అదే కనిపిస్తుంది. ఇది కొందరికి మాత్రమే కనెక్ట్ అవుతుంది. మేబీ మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ, సో డెఫినెట్గా వీళ్ళు మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో డెఫినెట్గా వీళ్ళు జాబ్ హోల్డర్ అయినా కావచ్చు, లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉన్న పర్సన్ లాగా కనిపిస్తుంది. సో మేబీ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఆలోచించే విధానం వేరు, మీ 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 మేబీ పర్సన్ ఆలోచించే విధానం వేరు, మీరు ఆలోచించే విధానం వేరు. మీరు మీ పర్సన్ మధ్య ఏదైనా ఇష్యూ జరిగి జరిగి ఉంటే తను ఆ సిచ్యువేషన్ తను తీసుకున్న విధానం వేరు, ఇక్కడ మీరు తీసుకున్న విధానం వేరు అది. సో ఇక్కడ ఏంటంటే ఎస్ లెటర్ కనిపిస్తుంది, ఇంకా వచ్చేసి పి లెటర్ కనిపిస్తుంది, ఎం లెటర్ కనిపిస్తుంది, ఎన్ లెటర్స్ కనిపిస్తున్నాయి. సో ఇంకా చూద్దాం. సో అంటే మీ మీ ఇద్దరు రిలేషన్ మధ్య ఒక టాక్సిక్ పర్సన్ ఎవరో కనిపిస్తున్నారండి డెఫినెట్గా. డెఫినెట్గా ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూడండి డెవిల్ కార్డ్తో కూడా మీ ఇద్దరు రిలేషన్ మధ్య ఎవరో ఒక టాక్సిక్ పర్సన్ అయితే కనిపిస్తున్నారు. చిల్డ్రన్ ఇష్యూ కూడా కనిపిస్తుంది. సరే ఇంకా చూద్దాం ఎనర్జీస్ వచ్చేసి ఎలా ఉన్నాయో.
సో ఇంకా లెటర్స్ పరంగా చెప్తాను. ఇక్కడ J letter, K letter, I letter కనబడుతుంది. సో డెఫినెట్గా మీ ఇద్దరి మధ్య ఒక థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. మీ పర్సన్ దూరం జరుగుతున్నారు వాళ్ళకు. సో మీకు అటాచ్ అవ్వాలని చూస్తున్నారు. మీ ఇద్దరు రిలేషన్లో ఒకరికంటే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అయితే ఏదో ఉంది. తన మనసులో ఏం జరుగుతుంది ఈ రిలేషన్ గురించి అనేది ఇక్కడ చూద్దాం. ప్రస్తుతం తాను సైలెంట్ మోడ్లో ఉన్నారు, ఏమి రియాక్ట్ అవ్వట్లేదు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారని కనబడుతుంది. సో ఇక్కడ ఈ లెటర్, సి లెటర్, ఇంకా I letter, B letter, M letter కనిపిస్తున్నాయి. సో నెంబర్స్ కూడా చెప్తాను. So three letter, two letter, number twenty, number four, number four, number three, three and four చాలా ప్రామినెంట్గా వస్తున్నాయండి. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఆలోచనలో చాలా మార్పులు వచ్చాయి. మీతో కమ్యూనికేట్ చేయాలని ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ చూడండి, లవ్ సింబల్ కూడా కనిపిస్తుంది. ఎమోషనల్గా మీ మీద ప్రేమ పొంగిపోతుంది అనమాట. సో మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవ్వాలని చూస్తున్నారు వీళ్ళు. డెఫినెట్గా మీకు అటాచ్ అవ్వాలని చూస్తున్నారు వీళ్ళు. ఇక్కడ ఇంకా వచ్చేసి కే లెటర్ కూడా కనిపిస్తుంది. ఈ పర్సన్ ఎక్కడున్నా కూడా ఎవరిని ఈ పర్సన్ ఎక్కడ ఈ పర్సన్ ఎక్కడ ఉన్నా కూడా ఎవరిని కలవట్లేదండి. సో డిటాచ్మెంట్లో ఉంటున్నారు అనేది కనబడుతుంది. సో తను ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. తన ధ్యాస అంతా మీ గురించే ఆలోచిస్తున్నారు. బట్ తను మిమ్మల్ని బట్ తను మిమ్మల్ని చేజ్ చేస్తుంటే థర్డ్ పర్సన్ మిమ్మల్ని చే మిమ్మల్ని చేజ్ చేస్తున్నాడు అనేది కనబడుతుంది ఇక్కడ. అంటే తను ఏ డెసిషన్ తీసుకోలేక ఒక సైలెంట్ మోడ్లో ఉన్నారనేది కనబడుతుంది. కానీ మనసంతా మీ వైపే లాగుతుంది, మీ వైపే గుంజుతుంది. తన ఆలోచనలు అన్నీ మీరే మీ పైనే ఉన్నాయన్నమాట. సో మీతో మాట్లాడాలి, కమ్యూనికేషన్ చేయాలని, సో మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయాలని, సో విత్ ఇన్ the ఒక షార్ట్ పీరియడ్లో సో ఫ్లక్చువేట్ అవుతున్నాయి అన్నమాట ఈ ఆలోచనలు అన్నీ. అది అంటే మీ మీద మీ పర్సన్కి ఎక్కువగా ప్యాషన్ ఉంది. ఓకేనా? సో ఆ ఎనర్జీస్ నుంచి కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. చాలా కంట్రోలింగ్ కెపాసిటీ ఉంది మీ పర్సన్కి. అంటే మీ పర్సన్ చాలా స్లో మూవింగ్ ఎనర్జీలో ఉన్నారండి. మీ పర్సన్ అంతా ఈజీగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు. ఏమనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది అంత ఈజీగా ఓపెన్ అప్ అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు తను. ఓకేనా? ఇక్కడ చిల్డ్రన్ ఇష్యూ కూడా ఏదో కనిపిస్తుంది. స్టెప్ తీసుకోవాలన్నా తీసుకోలేక ఇక్కడ చిల్డ్రన్ ఇష్యూ కూడా కనిపిస్తుంది. స్టెప్ తీసుకోవాలన్నా తీసుకోలేకపోతున్నారు. అంటే కిడ్స్ కిడ్స్ ఇష్యూ ఉంది కదా, సో అందుకనే స్టెప్ తీసుకోలేకపోతున్నారు. ఇంకా లెటర్స్ పరంగా కూడా ఇక్కడ M letter, V letter, P letter, D letters కనిపిస్తున్నాయి. You letter కూడా కనిపిస్తుంది. సో నెంబర్ ఎయిట్ కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఏంటంటే మీ పర్సన్ అయితే ఇక్కడ థర్డ్ పార్టీ ఎనర్జీ ఎక్కువగా కనిపిస్తుంది. అదర్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కువగా ఉంది. వాళ్ళ నుంచి దూరం అయిపోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు వీళ్ళు. మీకు అటాచ్ కావాలి. మీ పర్సన్ ఆలోచనలు డెఫినెట్గా మీ మీద ఉన్నాయి. ఓకేనా? సో చూద్దాం మరి మీ పర్సన్ మీ పర్సన్ ఆలోచనలో మరి నిజంగానే మీరు ఉన్నారా? మీ పర్సన్ మీకు మళ్ళీ మీ పర్సన్ మీకు రీయూనియన్ ఉందా లేదా? మీ పర్సన్ మిమ్మల్ని అటాచ్ అవుతారా లేదా మనం చూద్దాం. టూ కార్డ్స్ వేసి నేను క్లారిఫై చేస్తాను, సరేనా? ఎస్, నైట్ ఆఫ్ కప్స్. డెఫినెట్గా వీళ్ళు మీకు అటాచ్ అవ్వాలని చూస్తున్నారు. తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. తన డీపర్ ఎమోషన్స్ మొత్తం మీకు షేర్ చేయాలనుకుంటున్నారు. చూసారా, ఒక క్లారిటీ తీసుకుని ఒక యాక్షన్ తీసుకోవాలన్న ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. ఓకేనా? యాక్షన్ మోడ్లోకి రావాలనుకుంటున్నారు ఏ విధంగానైనా సరే అది. సో మరి ఇవి వచ్చేసి మరి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరివో కానీ మీరే చూసుకోండి, ఓకేనా? సో అట్లీస్ట్ ఈ వీడియో వచ్చేసి మీకు ఒక twenty to thirty percent resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీ పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా? సో ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, సరేనా? Okay friends, thank you friends, all the best.